అవును.
మా ఊర్లో ఉంది ఒక పతివ్రత, మంచి పతివ్రతే.
ఆహా, మంచి పతివ్రతే.
వాళ్ళ ఆయన బాగా తాగుబోతూ తిరుగుబోతును.
పాపం.
ప్రతిరోజు తాగి ఇంటికొచ్చి ఆవిడని కొడుతూ ఉంటే తిడుతూ ఉంటే ఒకరోజు భర్త మీద కోపం వచ్చి ఆవిడ ఏమందో తెలుసా?
ఏమన్నదో?
ఓరి పాడు మగడా, నా పతివ్రత ధర్మం నీకేం తెలుసునరా, నా ముందు మోగుడిని అడిగి తెలుసుకోరా అందంట.
నీకేం తెలుసురా?
రెండో పిల్లగల,
అదే అదే.
ఏటమ్మా రెండో పెళ్ళ మరి సెకండ్ మ్యారేజ్.
రెండో పిల్లగల.
ఇంగ్లీష్ ఒకటి నీ ముఖానికి.
ఆయన అలా వెళ్ళిపోగానే ఈవిడ ఇక్కడ మొదలెట్టిందమ్మ పూజ పూజ పూజ.
ఏంటమ్మా? ఆహా, పతివ్రత కదా, పూజ చేసుకోవాలి మరి.
పూజ చేస్తాను. ఆవిడ పూజ చేస్తుంటే దేవుళ్ళు వచ్చేస్తాను రమ్మ.
ఎవరు వస్తున్నారు?
దేవుళ్ళు మా పూజ దేని చేస్తారు?
దేవుడు రావడం ఏంటి? దేవుడి కోసం
దేవుడి కోసం పూజ చేయనప్పుడు దేవుడు రాడా?
రాడు.
ఊరుకో రాడుగానే.
ఊరికా రాడంటే నేను ప్రతిరోజు పూజ చేస్తాను తెలుసా?
నువ్వెప్పుడు పూజ చేయగల? ప్రతిరోజు నీ పూజకి దేవుళ్ళు రారా?
ప్రతిరోజు పూజ చేస్తాను. ఆహా, ఒక్క దేవుడు రాడు.
ఒక దేవుడు అని రాడా? మరి ఎందుకమ్మా నీ పూజ అనవసరం, పూజ ఖర్చులు దండుగు.
ఖర్చు లేదండుగా.
మా ఊర్లో.